మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లి గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు నిర్వహించే వార్షికోత్సవాల వేడుకల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం కన్నుల పండుగ నిర్వహించారు. అదేవిధంగా సాయంత్రం గ్రామంలో బోనాల ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. పెద్ద ఎత్తున మహిళలు మట్టి కుండలో అమ్మవారికి నైవేద్యం తీసుకుని డప్పు చప్పులతో ఊరేగింపు నిర్వహించారు. శ్రీ రేణుక మాత ఎల్లమ్మ వార్షికోత్సవ వేడుకలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో పాటు రాష్ట్ర సీనియర్ నాయకురాలు సుహాసిని రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు మానేపల్లి గ్రామం, మా ఎంపీపీ గారి స్వగ్రామం. మరి ఇక్కడి గౌడ సంఘం వాళ్ళు, మరి గ్రామస్తులు, పెద్దలు పోతిరెడ్డి గారు, సీను గారు, మరి ముఖ్యులు అందరూ కూడా ఈరోజు ఎల్లమ్మ జాతరకు ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానాన్ని అందించుకొని ఈరోజు రాష్ట్ర సీనియర్ నాయకురాలు సుహాసిని రెడ్డి గారు, మరియు మన నర్సన్న, మరియు మండల వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడు, కృష్ణ గౌడు, మరియు అందరూ కూడా, శంకర్ గౌడ్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీ ఆశీస్సులు ఈ గ్రామం మీద, ఇక్కడ ప్రజల మీద, అందరి మీద మంచిగా ఉండాలని, మరియు ఇక్కడి ప్రజలు మంచి పాడి పంటలతోని మంచి పురోభివృద్ధి చెందాలని, ఆర్థికంగా మరి పిల్లలైతే చదువుల్లో, ఉద్యోగాల్లో రాణించాలని, మరి కుటుంబాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి పండుగ వాతావరణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలి. ఇది ఆధ్యాత్మికతకు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతకు మరియు ఐక్యతకు చిహ్నం ఈ జాతరలు అనేటివి. ఇవి ఈరోజే అందరం మన కుటుంబాల్లో అందరు చుట్టాలు వాళ్ళందరూ రావడం, పిల్లలు అందరూ కూడా కళ్ళ పండుగ ఉండడం, ఇలాంటి వాతావరణంతో మనిషికి ఒక ఉల్లాసంగా ఉంటారు. దాంతో వాళ్ళకి శక్తి పెరుగుతుంది. మరి అది వాళ్ళ శక్తి అనేది రేపు వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుందని భావిస్తున్నాను. మరొకసారి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ గ్రామం మీద ఉండాలి, ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ, ముఖ్యంగా గౌడ సంఘం వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ సెలవు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.